అందరికీ హాయ్ అండి. పిల్లలు ఏమైనా snacks అడిగినప్పుడు చాలా ఈజీగా అప్పటికప్పుడు అయిపోయి కాలీఫ్లవర్తో gobi65 అయితే చేసుకుందాము. ఇంకా చెప్పాలంటే cauliflowerpakodi అని కూడా పిలుచుకోవచ్చు. ముందుగా రెసిపీ కోసం ఒక పెద్ద కాలీఫ్లవర్ని అయితే తీసేసుకొని ఇవి ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలి. ఈ ముక్కల్ని మరీ పెద్దగా లేకుండా అలానే మరీ చిన్నగా లేకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకోండి. నెక్స్ట్ మరిగించిన నీళ్ళల్లో ఒక స్పూన్ వరకు ఉప్పును వేసేసుకొని ఇందులో మనం ఇందాక కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఈ ముక్కల్ని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చాలాసేపు అయితే ఉడికించుకోకూడదండి. ఇలా నురుగు అయితే వచ్చి ఉడకడానికి స్టార్ట్ అవుతుంది. ఆ స్టేజ్లోనే మనం తీసేసుకోవాలి. ఈ ముక్కల్ని తీసేసుకొని ఒక జల్లీలో అయితే వేసేసుకోండి. ఇంక పూర్తిగా చల్లారి పెట్టేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని ఇందులో అరకప్పు కార్న్ పౌడరు, అరకప్పు శనగపిండి, 1.5 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే అరకప్పు బియ్యపిండిని, బాగా పండిన 2 పెద్ద టమాటోలను పేస్ట్ని వేసేసుకొని అలానే రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకోండి. ఇక మసాలాల కోసం అర స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం, 1 స్పూన్ చికెన్ మసాలా, అర స్పూన్ గరం మసాలాను కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో 2 స్పూన్ల వంట నూనెని, నచ్చితే కలర్ కోసం ఫుడ్ కలర్ని ఒక పించ్ అయితే యాడ్ చేసుకున్నా, అంటే ఒక అర స్పూన్ వరకు వస్తుంది. ఫుడ్ కలర్ అయితే కంప్లీట్ ఆప్షనల్, మీకు కావాలంటే యూస్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫుడ్ కలర్ వేసేసుకొని అంతా కలిపేసుకోండి. ఒకవేళ బ్యాటర్ కన్సిస్టెన్సీ థిక్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. బ్యాటర్ అయితే మరీ చిక్కగా లేకుండా అలానే మరీ పలుచగా లేకుండా నేను చూపిస్తున్నట్టుగా ఉండాలి. ఇక ఇందులో ఇందాక చల్లారబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసేసుకొని కలిపేసుకోండి. మసాలా అంతా ముక్కలకు పట్టేలా బాగా కలిపేసి పెట్టేసుకోవాలి. ఇంకా ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయి ఉంటుందండి, అంటే ముందే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా హీట్ అయిన ఆయిల్లో ఈ మసాలా ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కల్ని నూనెలో వేసేటప్పుడు నిదానంగా వేసుకోండి. అలానే అన్నీ ఒకేసారి వేయకుండా సపరేట్ సపరేట్గా చేసుకుంటూ వేసుకుంటూ ఉండండి, లేదంటే అన్నీ అతుక్కుపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా నెమ్మదిగా వేయడం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. కాలీఫ్లవర్ ముక్కలు చక్కగా వేగడానికి కాస్త టైం అయితే పడుతుందండి, కాబట్టి మంటనైతే మీడియం టు హై ఫ్లేమ్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలన్నీ ఇలా చక్కగా ఫ్రై అయ్యాక ఇవి తీసి పక్కన ఉంచేసుకోండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కోసం ఆయిల్ని ఒక 2 మినిట్స్ పాటు హీట్ చేసి ఇంకా ఇందాక చెప్పినట్టు ముక్కల్ని అయితే నెమ్మదిగా వేసేసుకుంటూ ఉండండి. ఈ ముక్కల్ని వేయించేటప్పుడే ఫ్లేవర్ కోసం అయితే ఒక 2 రెమ్మకల కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు ఫ్లేవర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. గోబీ ముక్కలన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే మరింత రుచి కోసం 6-7 పచ్చిమిరపకాయలని వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలని ఫ్రై చేసుకోవడం వల్ల మనం నంచుకునే దానికి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పచ్చిమిరపకాయలని లైట్గా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక పకోడీ కొద్దిగా చల్లారితే సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, మన gobi65 అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. తప్పకుండా ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి మీ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.